ఎట్టకేలకు జనసేన అధినేత pawan kalyan గారి సీటు ఖరారైంది. ఆయన పిఠాపురం నుంచే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని ఎల్లుండి అంటే గురువారం నాడు అధికారికంగా ప్రకటించే అవకాశాలు కనబడుతున్నాయి. ఆయన సీటుతో పాటు మిగిలిన 19 స్థానాలు మొన్న 5 ప్రకటించారు కాబట్టి 24లో 5 తీసేస్తే ఇంకా 19 స్థానాలు కూడా ఎల్లుండి ప్రకటించే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. అందుచేత పిఠాపురం ఏదైనా ఆఖరి క్షణంలో ఏమైనా మార్పులు, అనివార్యమైన మార్పులు వచ్చి అనూహ్యమైన పరిణామాలు ఏమైనా సంభవిస్తే తప్ప pawan kalyan గారు పిఠాపురంలో చేయడం ఖాయమైంది. పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. దానికి కారణాలు ఏమిటి అని అన్నిటికంటే ముందు, అందరికంటే ముందు తెలుగునాట పాపులర్ ఛానల్లోనే ఫస్ట్ ప్రస్తావించుకున్నాం. చాలా దానికి సంబంధించిన అనుకూలతలు, అననుకూలతలు అన్ని విషయాలు కూడా ఎక్కడెక్కడ ఏం జరిగాయి అనేది కూడా బేరీజు చేసుకున్నాం. ఎందుకు పిఠాపురం మీద దృష్టి పెట్టారు అని అంటే కూడా, పిఠాపురం అనేది ఏర్పడిన నాటి నుంచి, అంటే కాన్స్టిట్యూషన్ ఏర్పడినప్పటి నుంచి అన్ని కాన్స్టిట్యూషన్లు అటు ఇటు కొంచెం ఆ ఊర్లు ఈ ఊళ్ళు మారుతూ వచ్చాయి. కొన్ని అయితే మండలాలు మండలాలు మారిపోయాయి, మండలాలు లేకముందు తాలూకాలు తాలూకాలు మారిపోయాయి, గోదావరి అవతలు యువతలకు వచ్చాయి, యువతలు అవతలకి వెళ్ళాయి, ఇలాంటివన్నీ జరిగాయి. కానీ పిఠాపురం మాత్రం ఏర్పడినాడు ఎలా ఉందో ఇవాళకి అలాగే సుస్థిరంగా ఉంది. అదొక అనుకూలత. రెండోది, పిఠాపురంలో ఇప్పటి వరకు 1960లో జరిగిన ఉప ఎన్నికతో సహా 16 ఎన్నికలు జరిగాయి. 16 ఎన్నికల్లోనూ కూడా పిఠాపురం అసెంబ్లీలో అందరినీ ఆదరించారు. ఒకళ్ళు ఇద్దరు అని కాకుండా అన్ని కులాలను ఆదరించారు, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా ఆదరించారు. అదొక చరిత్ర ఉంది. మొత్తం 16 సార్లు 14 సార్లు 12 సార్లు కాపులు ఎన్నికయ్యారు. మిగిలిన 4 కూడా బ్రాహ్మణులు ఆదరించారు, క్షత్రియుని ఆదరించారు, 2 సార్లు వెలమలను ఆదరించారు. అంటే ఎవరు వచ్చినా ఆదరిస్తున్నారు, కొత్త వాళ్ళు వచ్చినా ఆదరిస్తున్నారు. బీజేపీని ఒకసారి నెగ్గించారు. లోకల్గా ఉన్న పెండెం దొరబాబు గారు పోటీ చేస్తే, బయట నుంచి వచ్చి పోటీ చేస్తే ప్రజారాజ్యం పార్టీ తరఫున వంగా గీత గారిని, అప్పుడు నాటి జడ్పీ చైర్పర్సన్గా చేసిన వంగా గీత గారిని ఆదరించారు. కాంగ్రెస్ని ఆదరించారు, తెలుగుదేశం పార్టీని ఆదరించారు. ఇదే కాకుండా మొదట్లో అయితే ప్రజా పార్టీని కూడా ఆదరించారు. ఇలా ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా సరే ఆదరించే గుణం ఉంది. ఇన్నింటికి మించి మరి ఇంక సుస్థిరత ఏమిటి జనసేన విషయంలో అని అనుకుంటే, అక్కడ సామాజిక వర్గం రీత్యా తీసుకుంటే, సమీకరణ తీసుకుంటే కాపులు, తూర్పు కాపులు కలిపితే 35% వరకు ఉన్నారు దగ్గర దగ్గర. అంటే 2,40,000 ఓట్లు ఇప్పుడు ఉన్నాయని అనుకుంటే 70,000 పైచిలుకు ఈ సామాజిక వర్గాల నుంచే ఉన్నాయి. కాబట్టి ఇది ఒక సుస్థిరతగా చూసుకుంటారు. ఇంకా తెలుగుదేశం పార్టీతో కూడా పొత్తు ఉంది కాబట్టి అవి ఇవి ఇవి కలిపితే ఇది గ్యారంటీ సీట్, ఇది నెగ్గడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి అని ముందు నుంచి కూడా ఇవి అనాలిసిస్లన్నీ తీసుకున్న తర్వాత అక్కడ ఆయనకు కావాలన్న బాగా నమ్మకస్తుల్ని 3 టైమ్స్ ఉదయాన్ని అతన్ని పెట్టుకున్నారు అక్కడ ఇన్ఛార్జి కింద. సరే, మొత్తం మీద ఇది సుస్థిరం అనే ఆలోచనకు వచ్చారు. ఇంతకు ముందులో గాజువాకలు, వెస్ట్ గోదావరిలో, భీమవరాలు ఇలాంటి వాటికి పోకుండా ఇక్కడ చేస్తేనే చాలా సుస్థిరం, ఇది గ్యారంటీగా ఈసారి అసెంబ్లీలో అడుగట్టచ్చు అనే నమ్మకానికి పూర్తిగా వచ్చిన తర్వాత ఇక్కడ పోటీ చేయాలని నిర్ణయం ఖాయమైంది. ఇది ఎల్లుండి ప్రకటన ఇప్పుడు గురువారం నాడు జరుగుతుంది అన్నది మనకు విశ్వసనీయంగా తెలిసింది.
ఇక మిగిలిన విషయాలు ఎలా ఉంటాయి జనసేన పార్టీలో చూస్తే, కందుల దుర్గేష్ గారిని ఒక రాజమండ్రి రూరల్ అని చెప్పి pawan kalyan గారు ఇంతకుముందు 2 సార్లు పార్టీ సమీక్షా సమావేశాల్లో ప్రకటించారు. కానీ ఆ తర్వాత బుచ్చయ్య చౌదరి గారి పేరు వచ్చింది. బుచ్చయ్య చౌదరి గారి పేరు వచ్చిన తర్వాత అక్కడ కడియం ప్రాంతం అంటే రాజమండ్రి రూరల్గా ఇప్పుడున్న కడియం ప్రాంత పాత కడియం నియోజకవర్గం వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున ర్యాలీలు, ఊరేగింపులు, నిరసన ప్రదర్శనలు అవి చేశారు. అక్కడి నుంచి రాజమండ్రి వరకును, కడియం నుంచి రాజమండ్రి వరకు చేసి మార్చాలి, కందుల దుర్గేష్కే ఇవ్వాలి అని చెప్పి అల్లర్లు అవి చేశారు, నిరసనలు చేశారు. అల్లరి అన్నం కంటే కూడా అల్లరి చేయడం అంటే అవి ఇవి పాడు చేయడం, అంత పాడు చేయడాలు విచ్చిన కార్యకలాపాలు ఏం లేవు, కానీ నిరసనలు చేశారు. కందుల దుర్గేష్కి అనుకూలంగా ఇది చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం కరాఖండిగా ఇది బుచ్చయ్య చౌదరి గారికే ఇస్తామని చెప్పి చెప్పడంతో దుర్గేష్ గారిని ఆయన్ని నిడదవోలు పశ్చిమ గోదావరి జిల్లా, గోదావరికి అద్దె, ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాని మనం అనడానికి వీల్లేదు, అది తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్నట్టుగా భావించాలి. అంచేత నిడదవోలు స్థానాన్ని ఇప్పుడు వారికి కందుల దుర్గేష్ గారికి అప్పగించారు. కందుల దుర్గేష్ కూడా మొదట్లో కొంచెం తటపటాయించినా ఇప్పుడు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. కందుల దుర్గేష్ పశ్చిమ గోదావరినే చెప్పుకుందాం, పాత జిల్లాలని ప్రాతిపదికగా తీసుకుని తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే వినివాడికి అర్థమవుతుంది. లేకపోతే ఇప్పుడు కన్ఫ్యూజన్, తూర్పుగోదావరి జిల్లా అంటారు ఏమిటి అనే కన్ఫ్యూజన్ కూడా వస్తుంది. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమండ్రి కేంద్రం, పాత తూర్పుగోదావరి జిల్లా అంటే కాకినాడ కేంద్రం. సరే, ఇప్పుడు మనం తీసుకుంటే గోదావరికి పోయిన అద్దరిని ఉన్నా అనుకుంటే రాజమండ్రిలో ఉన్నాం కాబట్టి మనం రాజమండ్రి గోదావరికి అద్దరిని ఉన్న నిడదవోలులో ఇప్పుడు కందుల దుర్గేష్ ప్రయత్నాలు ప్రారంభించారు. తెలుగుదేశం వాళ్ళ నుంచి కూడా మద్దతు కోరుతూ వాళ్ళందరి కూడా సహకారం ఉంటే అక్కడ నెగ్గుకు రావచ్చు అనే ఆలోచనతో వారు పెడుతున్నారు. మొత్తం మీద మాత్రం అక్కడ తెలుగుదేశం వర్గాలు కానీ, ఇక్కడ రాజమండ్రిలో ఉన్న తెలుగుదేశం వర్గాలు కానీ ఏంటంటే ఈ విధమైన చిన్న ఏదైనా డిస్ప్యూట్ రావడం వల్ల, మనసులో ఉన్న కలతల వల్ల రేపు పొద్దున్న ఏమైనా ఓట్లలో అటు ఇటు సామాజిక సమీకరణల్లో బదిలీ అవడంలో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగి డ్యామేజ్ జరగచ్చేమో అనే సంకోచాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద ఏదైతేనో సీట్లు మాత్రం ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారికి, అక్కడ దుర్గేష్ గారికి ఖరారు చేశారు అన్నది ఖాయమైంది. మొత్తం మీద pawan kalyan గారు పోటీ చేసే స్థానాలు ప్రకటించడం కూడా రెడీ చేసుకుంటున్నారు. ఆయన పోటీ చేసే స్థానాల్లో అందరికీ కాపులకి ఇచ్చే అవకాశం కూడా లేదు. అలాగే మిగిలిన ఆయన స్థానంతో పాటు తూర్పుగోదావరి జిల్లాలో అయితే అమలాపురం, రాజోలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇష్టది. అలాగే పార్లమెంటు స్థానాలకు పెడితే కాకినాడ, ఈ తూర్పుగోదావరి జిల్లాలో పార్లమెంటు స్థానం కాకినాడ ప్రజారాజ్య జనసేనకి ఇచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి, ఇస్తారని అంటున్నారు. జనసేనకి ఇస్తే సానా సతీష్ అభ్యర్థి అవుతాడా లేదా అన్నది మాత్రం ఇంకా ఫైనలైజ్ చేయలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం నరసాపురం నుంచి ఎవరు పోటీ చేస్తారన్న దాని మీద అదొక కొత్త కథనం వినపడుతుంది, దాన్ని మళ్ళీ చెప్పుకుందాం. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం నుంచి, అలాగే నరసాపురం నుంచి, అలాగే వీరి ఛాన్సెస్ ఉంటే తాడేపల్లిగూడెం నుంచి కూడా జనసేన అభ్యర్థులు ఉండే అవకాశం ఉందంటున్నారు. పాలకొల్లు నుంచి వీటిల్లో ఏదో కొన్నింట్లోనే వాటిలో కూడా నరసాపురం నుంచి అయితే నాయకర్ అని మత్స్యకార కుటుంబానికి సంబంధించిన అతను లాస్ట్ టైం కూడా పోటీ చేశాడు. అతను మంచి ఓట్లే తెచ్చుకున్నాడు. అతనికే మళ్ళీ సీట్ ఇచ్చే అవకాశం కనబడుతుంది అంటున్నారు. తాడేపల్లిగూడెం ఇస్తే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నాయనకి సీటు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎటు మొత్తం మీద గురువారం నాడుతోటి ప్రకటన చేయడంతో ఈ తెర తేలుతుంది. ఇది అభ్యర్థుల ప్రకటన అయిన తర్వాత pawan kalyan గారి ప్రకటన తర్వాత జనసేన సైనికులు, జన సైనికులు ఎలా స్పందిస్తారు, పాజిటివ్గా స్పందిస్తారా, నెగిటివ్గా స్పందిస్తారా అన్న విషయాలు మాత్రం మనం వేచి చూడాలి.